హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో పెద్ద సైజు వాళ్ళకు కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మీకు చూపిస్తుంది రెడ్ కలర్ వచ్చేసి లైనింగ్ క్లాత్, ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని లైనింగ్ క్లాత్ని ఈ విధంగా రెండు పొరలు అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ కస్టమర్స్ వచ్చేసి లైనింగ్ క్లాత్ ఒకటి 75 సెంటీమీటర్ ఇచ్చారు, ఇంకోటి వచ్చేసి ఒక 30 సెంటీమీటర్ అనేది ఇచ్చారు. 75 సెంటీమీటర్ బాడీకి, ఇప్పుడు ఈ లైనింగ్ వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. ఇప్పుడు ఈ పీస్ని అనేది పక్కన పెట్టుకొని బాడీ కొలతల కోసం లైనింగ్ని ఈ విధంగా రెండు పొరలుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకోవాలి. కొలత బ్లౌజ్ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు కొలతలు తీసుకునేటప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది పొడవు అనేది చూసుకోవాలి. పైనుంచి కింద వరకు ఎంత పొడవు ఉంటుందని చూసుకుంటే 15.5 ఇంచీలు అనేది ఈ బ్లౌజ్ ఉంది. అయితే దీనికి 1 ఇంచి ప్లస్ చేసుకొని 16 ఇంచీలు అనేది తీసుకోండి. లేదు అంటే ఇలా కింద ఒక హాఫ్ ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ నుంచి పైకి 15.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, స్టిచ్చింగ్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని తర్వాత లెంత్ చూసుకుంటే కరెక్ట్గా 16.5 అనేది వచ్చింది. ఇప్పుడు పైన అనేది షోల్డరు నెక్ కోసమని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకుంటాను. తర్వాత షోల్డర్ కొలత బ్లౌజ్ అనేది ఎంత ఉంటే దానికి 3/4 ఇంచ్ అనేది ప్లస్ చేయాలి. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ అనేది 2.75 ఉంది, అంటే 3.5 అనేది పెట్టుకోవాలి. అంటే పావు inch neck side stitching, half inch వచ్చేసి మనం ఎక్కడైతే హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తామో దానికి ఒక హాఫ్ ఇంచ్, నెక్ సైడ్ ఒక పావు ఇంచు, హ్యాండ్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, మొత్తం కలిపి 2.35కి 3.5 ఇంచీలు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. తర్వాత ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాను. ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకొని బ్యాక్ పార్ట్ అనేది ముందుగా చూసుకుంటే ఇక్కడ 21 ఇంచి అనేది వచ్చింది. అయితే టోటల్ బ్లౌజ్ నడుము కొలత అనేది చూసుకుంటే ఇక్కడ ఎంత ఉన్నదంటే ఈ బ్లౌజ్ నడుము కొలత 42 ఇంచీలు వచ్చింది. అంటే చాలా పెద్ద సైజు బ్లౌజు 42 ఇంచీలు వచ్చింది. అయితే బ్యాక్ పార్ట్ వచ్చేసి 21 ఉంది కదా, 21కి సగం చేసుకుంటే 10.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత ఒక 1 ఇంచి అనేది డాట్స్ కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. అంటే కింద వచ్చేసి 11.5 వచ్చింది కదా, పైన వచ్చి ఒక హాఫ్ ఇంచి ప్లస్ చేసుకొని 12 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా పైన కింద కలుపుకొని 2 ఇంచీలు వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది తీసుకున్నాం. ఇప్పుడు ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి 1.5 ఇంచి దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకోవాలి.
తర్వాత ఒకసారి మన ఆర్మ్ హోల్ అనేది ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు హాఫ్ ఇంచి పైన అనేది విడిచిపెట్టి ఆర్మ్ హోల్ అనేది కొలత చూసుకుంటే 10.5 ఇంచీలు వచ్చింది. అదేవిధంగా మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. పైనుంచి స్టిచ్చింగ్ వరకు అంటే చంక దగ్గర వరకు 10.5 ఇంచీలు అనేది వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి రౌండ్ వచ్చేసి కింద పట్టీ ఉంటుంది కదా, పట్టీని ఈ విధంగా కొలత తీసుకుంటే 5.5 ఇంచీలు అనేది వచ్చింది. అయితే ఈ మార్కింగ్ నుంచి 5.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పావు ఇంచి పైన స్టిచ్చింగ్ కోసమని ఒక పావు ఇంచి దగ్గర ఒక మార్కింగ్, పైన 2.5 పెట్టాం కదా, కింద వచ్చేసి 2.75 మాత్రమే పెట్టాను. పైన కింద కలుపుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. కింద ఎందుకు 2.75 అని అంటే ఇక్కడ విడత అనేది కొంచెం తక్కువ పెట్టమన్నారు. ఈ సైజుకి అయితే కొంచెం ఎక్కువే పెట్టాలి, కానీ ఇక్కడ విడత అనేది కొంచెం తగ్గించమన్నారు. అందుకే పైన 2.5 పెట్టా, కింద వచ్చేసి 2.75, 3 ఇంచీలు అయితే విడత ఎక్కువ అవుతుందని 2.75 అనేది పెట్టా. ఇప్పుడు ఏదైతే నేను మార్కింగ్ చేసుకున్నానో బ్యాక్ పార్ట్, ఆ మార్కింగ్ చేసుకుంది బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకొని మన సైడు అంటే బ్లౌజ్కి సైడు స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ సైడ్స్ అనేది కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టండి స్టిచ్చింగ్ కోసమని. ఇప్పుడు వచ్చి డాట్స్ చూద్దాం. షోల్డర్కి సగానికి అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చిన్నగా కింద అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అటు సైడ్ హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవడం. ఇది స్టిచ్చింగ్ కోసం హాఫ్ హాఫ్ ఇంచ్. లైన్ పొడవు వచ్చేసి అంటే డాట్ పొడవు వచ్చేసి 5 ఇంచీలు అనేది పెట్టుకున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టి ఫ్రంట్ పార్ట్ కొలతలు చూద్దాం. మీకు క్రాస్ కటింగ్ కావాలంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది పెట్టి క్రాస్గా వేసి 1.5 ఇంచి అనేది ఫోల్డింగ్ చేసిస్తే ఎలా ఉందో అలా డ్రా చేసేయండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజు. మీకు స్ట్రైట్ కటింగే కొలతలు చూపిస్తా. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా కొలతలు ఉంటాయో సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అదే కొలతలు, ఏం మారు. నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3.5 ఇంచీలు, ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచీలు. తర్వాత ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి ఒక హాఫ్ ఇంచి పెంచాలి. బ్యాకు 12 పెట్టాం కదా, ఫ్రంట్ వచ్చేసి 12.5, ఒక హాఫ్ ఇంచి అనేది పెట్టాలి. ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ ఆ స్ట్రైట్ కటింగ్ మాత్రమే పెంచాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి లోతు తీసుకున్న, దీని లోతు వచ్చేసి 3/4 ఇంచ్ అనేది పెట్టా ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి. ఇప్పుడు నెక్ చూద్దాం. నెక్ వచ్చేసి కొలత బ్లౌజ్ అనేది తీసుకొని ఫ్రంట్ నెక్ అనేది పైనుంచి ఈ నెక్ అనేది ఊక్స్ పట్టే వరకు కొలత చూసుకుంటే 7 ఇంచీలు వచ్చింది. 7 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని కింద వచ్చేసి వెడల్పు వచ్చి 3 ఇంచీలు అనేది పెట్టుకోవాలి. పైన 2.5 కింద 3, ఎందుకంటే హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లో పోతుంది. మీరు పైన 2.5 కింద 2.5 అనేది పెట్టుకుంటే నెక్ షేప్ అనేది వి షేప్ వచ్చేస్తుంది. మీకు రౌండ్ షేప్ రావాలంటే పైన 2.5 కింద 3 ఇంచీలు పెట్టుకుంటే రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని సైడ్ జాయింట్లు అనేది చెక్ చేసుకుందాం. ఈ సైడ్ జాయింట్లు అనేది పైన చంక దగ్గర నుంచి కింద పట్టి వరకు ఎంత ఉందో దానికి 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవడం, అంటే పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లో పోతుంది. అందుకని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఇక్కడ పైన చెస్ట్ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే కొలత తీసుకొని ఈ రెండు డాట్లు అనేది లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో ఊక్స్ కాజా పట్టి పొడవు చూసుకుంటే 8 ఇంచీలు ఉంది. అదే కింద పట్టి వదిలేసి చూసుకుంటే 5 ఇంచీలు వచ్చింది. ఎవరిదైనా సరే ఊక్స్ కాజా పట్టి కింద పట్టి వదిలిస్తే ఎంత ఉంటుందో దానికి 1.5 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. 5 ఇంచీలు ఉంది కదా, 6.5 ఇంచీలు పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది 16.5 ఉంది కదా, దానికి 1.5 ఇంచి మైనస్ చేసుకొని అంటే 15 ఇంచీలు దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని షేప్ తీసుకోవడం. అంటే బ్యాక్ పార్ట్ 16.5 వచ్చింది కదా, ఫ్రంట్ వచ్చేసి 15 పెట్టుకున్నా. దానికి అంటే బ్యాక్ ఉన్న ఫ్రంట్కి 1.5 ఇంచ్ అనేది మైనస్ చేసుకొని ఈ విధంగా షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ అనేది చూద్దాం. కొలత బ్లౌజ్లో ఎంత ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద డాట్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి స్టిచ్చింగ్ కోసం. కొలత బ్లౌజ్లో వచ్చేసి 3 ఇంచీలు అనేది ఉంది ఈ డాట్. అంటే 3 ఇంచీలు అనేది వెడల్పు ఇక్కడ నుంచి ఉంది, దానికి 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, డాట్ కోసమని పెద్ద డాట్ కోసమని 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ 3 ఇంచీల మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. 3 ఇంచీల మధ్యలో అంటే 1.5 ఇంచ్ అనేది వస్తుంది. ఆ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకొని 3 ఇంచీల పొడవు అనేది పెద్ద డాట్కి అనేది పెట్టుకొని సైడ్స్ అనేది ఈ రెండు డాట్స్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే ఫ్రంట్ పార్ట్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ అనేది మీకు వివరం చెప్పలేదు కదా, రెండు డాట్స్ చంక దగ్గరదున్ను ఊక్స్ కాజా పట్టి దగ్గర డాట్స్, అది కూడా మీకు చెప్తాను. ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో పెద్ద డాటు సైడ్స్ అనేది కలుపుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది ఇబ్బంది లేకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్లో పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మధ్యలో 2.25 వచ్చేటట్టు గ్యాప్ అనేది ఉంచాను.
అయితే ఇప్పుడు మీకు డాట్స్ అనేవి చంక దగ్గర చెప్తాను చూడండి. చంక దగ్గర వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగు చేసుకోవాలి. తర్వాత ఊక్స్ కాజా పట్టి వచ్చేసి పైన అనేది ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి సెంటర్లో అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి ఊక్స్ కాజా పట్టి దగ్గర 3.5 ఇంచీలు పొడవు అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చంక దగ్గర వచ్చేసి 4 ఇంచీల పొడవు, మొత్తం మధ్యలో అనేది 2.25 ఇంచీలు అనేది గ్యాప్ వచ్చేటట్టు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. అంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.25 వచ్చేటట్టు అనేది మార్కింగ్ చేసుకున్నా. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే 1.5, చిన్న సైజు అయితే మీడియం సైజ్ అయితే 2 ఇంచీలు అనేది మధ్యలో డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాం. కొలత బ్లౌజ్లో షేప్ బెల్ట్ అనేది ఎంత ఉంటుందో దానికి 1 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఊక్స్ కాజా పట్టి సైడ్ 1 ఇంచు, సైడ్ మనము సైడ్స్ అనేది జాయింట్ చేసుకున్నాం కదా, అది కూడా 1 ఇంచు, మధ్యలో కూడా 1 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ నేను 4 ఇంచీలు తీసుకున్నా, సైడ్స్ వచ్చేసి 3.5 ఇంచీలు, మధ్యలో వచ్చేసి 3 ఇంచీలు. దీనికి 1 ఇంచ్ అనేది మైనస్ అయిపోతుంది. స్టిచ్చింగ్లో కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకొని ఈ విధంగా డాట్ అనేది కుట్టిన తర్వాత ఒకసారి కరెక్ట్గా సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా సరిపోయింది, కానీ దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇక్కడ కొలత బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ చాలా చిన్నగా ఉంది, కానీ బార్డర్ వచ్చేసి ఈ క్లాత్లో పెద్దగా ఇచ్చారు. బార్డర్ ఎంత ఉంటే అంత పెట్టమన్నారనమాట. అందుకే బార్డర్ కొలత అనేది నేను ఇక్కడ తీసుకుంటాను. కొలత బ్లౌజ్ హ్యాండ్ రౌండ్ వచ్చేసి 7 ఇంచీలు ఉంది, సెంటర్ పాయింట్ వచ్చేసి 8 ఇంచీలు ఉంది. ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకుందాం. ఆల్రెడీ రెడ్ కలర్ లైనింగ్ అనేది బాడీకి సరిపోయింది, సపరేట్గా ఈ లైనింగ్ అనేది తీసుకున్నా. ఇక్కడ రెండు హ్యాండ్స్కి సరిపోయేటట్టు లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసుకున్న. హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే వెడల్పు అనేది కన్ఫ్యూజ్ అవుతారు కదా, వెడల్పు ఎప్పుడైనా సరే మన కొలత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ ఎంత తీసుకుంటామో అంత వెడల్పు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 11.5 ఇంచీలు అనేది వెడల్పు తీసుకున్న, 11.5 ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి లైనింగ్ హ్యాండ్కి ఎప్పుడైనా సరే 1 ఇంచి ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పొడవు వచ్చేసి 12 ఇంచీలు అనేది పొడవు పెట్టుకుంటాను. 12 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఓపెన్ సైడ్ డౌన్ వచ్చేసరికి 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసమని ఒక 2 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1 ఇంచి దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. పొడవు దగ్గర 1 ఇంచి దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ అనేది తీసుకోవాలి, హ్యాండ్ షేప్.
ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత కింద వచ్చేసి రౌండ్ 7 ఇంచీలు ఉంది కదా, 7 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఖర్చు కోసమని ఒక 2 ఇంచీల దగ్గర ఒక మార్కింగు. ఇప్పుడు 7 ఇంచీల దగ్గర ఖర్చు కోసమని ఒక 2 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని పైన కింద ఈ విధంగా కలుపుకుంటే హ్యాండ్ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్ కరెక్ట్గా 8.5 ఉందా లేదని చెక్ చేసుకుంటే 8.5 కూడా వచ్చింది. ఇప్పుడు ఈ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకొని హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదో చెక్ చేసుకుంటే కరెక్ట్గా 10.5 ఇంచీలు అనేది వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ లోతు తీసుకుందాం. ఇక్కడ 1 ఇంచు దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర ఒక మార్కింగు, లోతు వచ్చేసరికి 3/4 ఇంచు అనేది లోతు అనేది ఇక్కడ నేను తీసుకొని షేప్ అనేది తీసుకోవడం. షేప్ తీసుకున్న తర్వాత ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది అనేది కటింగ్ చేసుకోవడం. చిన్న సైజు వాళ్ళకైతే హాఫ్ ఇంచు, పెద్ద సైజు వాళ్ళకైతే 3/4 ఇంచు అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది ఫోల్డింగ్ చేస్తాను చూడండి. ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా లోతు అనేది వచ్చిందా లేదా ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుందాం. మెయిన్ క్లాత్లో ఎంత బార్డర్ ఉందో అంత బార్డర్ అనేది మనకి హ్యాండ్ అనేది రావాలని చెప్పారు కస్టమర్ అనేది. అందుకే బార్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన విడిచిపెట్టేసి ముందు కట్ చేసుకుంటాను హ్యాండ్ కోసమని. తర్వాత కింద అనేది ఒక బార్డర్ వచ్చింది. ఈ కట్ చేసుకుంది పక్కన పెట్టి కింద బార్డర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. కింద బార్డర్ అనేది బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు కుట్టమని చెప్పారు. ఇలా కింద బార్డర్ని హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి బ్యాక్ పార్ట్ అనేది పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవడం ఈ విధంగా. ఇలా హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ యువతల సైడ్ లైనింగ్ అనేది తిప్పి ఒక కుట్టు అనేది వేసుకొని మొత్తం మీరు కుట్టుకునేటప్పుడు లైనింగ్కున్న మెయిన్ క్లాత్కి కుట్టుకోవాలంటే కుట్టుకోండి, లేదు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా కుట్టినాక గమ్ముతో అతికించుకోండి, నీట్గా వస్తుంది. ఎక్కడగా ఫోల్డింగ్ అనేది రాకుండా నీట్గా వస్తుంది. లేదు ఆల్రెడీ కుట్టొచ్చే వాళ్ళైతే మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. మొత్తం నేను స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ లైనింగ్కి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మార్కింగ్ చేసుకునేటప్పుడు నాకు లైనింగ్ సరిపోలేదు, అందుకే ఎక్స్ట్రా అనేది మెయిన్ క్లాత్లు అనేది ఇక్కడ సైడ్ ఒక 3/4 ఇంచ్ అనేది మీకు చూపిస్తాను చూడండి, విడిచిపెట్టాను. తర్వాత లైనింగ్ అనేది జాయింట్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే పెద్ద సైజు వాళ్ళకి 3/4 ఇంచ్ అనేది సైడ్స్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, చిన్న సైజుకి అయితే హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. మొత్తం బ్లౌజ్ కుట్టినాక నేను కుట్టే బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి, అదే కొలత బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం వాళ్ళు ఎలాంటి కొలత బ్లౌజ్ ఇచ్చినా సరే మనం నీట్గా స్టిచ్చింగ్ చేసిస్తే మనకి ఇంకా కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ కాజా పట్టి కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను రెడ్ కలర్ పైపింగ్ అనేది వేశాను. శారీ వచ్చేసి రెడ్ కలర్ కాబట్టి అందుకే రెడ్ కలర్ పైపింగ్ అనేది ఇక్కడ వేసాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి చంక దగ్గర ఉంటుంది కదా, ఆ చంక దగ్గర మనకి కరెక్ట్గా ప్లస్ పాయింట్ అనేది వచ్చిందా లేదా, అంటే జాయింట్స్ అనేవి మనకు కలిసాయా లేవా నాలుగు పక్కలు అనేది చూసుకోవాలి. అదే యువతల సైడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి, కరెక్ట్గా కలిసాయా లేదని. మీకు లోపల కూడా చూపిస్తా బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనేది. ఇది వచ్చేసి లోపల చూసారు కదా, లైనింగ్ కూడా వేరే కలర్ ఇచ్చినా సరే మనకి కనిపించడం లేదు. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయ్యింది.